హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం సాయిబాబా వారికి కానీ, దత్తాత్రేయుల వారికి కానీ, దక్షిణామూర్తికి కానీ, రాఘవేంద్ర స్వామికి కానీ, లేదు అంటే వీరబ్రహ్మేంద్ర స్వామి వారికి కానీ, ఇలా గురుదేవులుగా ఉన్నటువంటి వారికి ఎవరికైనా సరే ఈ శనగల మాలనైతే సమర్పించడం వలన మనకు గురుబలం అన్నది పెరుగుతుందండి. ఆ శనగల మాలను ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఎన్ని శనగలని తీసుకోవాలి, ఈ శనగల మాలను దేవాలయంలో కాకుండా ఇంటిలో పూజా మందిరంలో ఉన్నటువంటి ఫోటోలకి కనుక మనం వేస్తే ఆ శనగల మాలను ఏం చేయాలి వంటి పూర్తి సమాచారాన్ని అయితే వీడియోలో అందిస్తాను. ప్లీజ్ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఛానల్ ఎవరైనా ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకన్ క్లిక్ చేయండి. వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. ముందుగా ఈ శనగల మాల కోసం శనగలని మనం రాత్రే నానబెట్టేసుకోవాలండి. ఉదయం మనం శనగల మాల అల్లుకోవచ్చు. లేదు మనం సాయంత్రం దేవాలయానికి వెళ్తామనుకోండి, అలాంటప్పుడు సాయంత్రం శనగల మాలని సమర్పించాలి అనుకుంటే మనం ఉదయం పూటైనా సరే శనగల్ని నానబెట్టుకుంటే చక్కగా ఐదు ఆరు గంటలకంతా నానిపోతాయండి. మీరు ఏ సమయంలో అయినా నానబెట్టుకోండి. మినిమం అంటే శనగల్ని ఆరేడు గంటలు నానే విధంగా చూసుకోవాలి. అలా నానితేనే శనగల మాల అల్లుకోవడానికి మనకి ఈజీగా ఉంటుందండి. లేదంటే కొంచెం కష్టం అవుతుంది. మాల అల్లేటప్పుడు శనగలన్నీ విరిగిపోతూ ఉంటాయన్నమాట. చూసారు కదా, ఇక్కడ ఒక అరచేతిలేకి వచ్చాయండి నూట ఎనిమిది శనగలు. అలా మీరు నూట ఎనిమిది శనగలతో అయినా, పదకొండు శనగలతో అయినా, ఇరవై ఒక్క శనగలతో అయినా, లేదంటే యాభై నాలుగు శనగలతో అయినా మీరు మాలనైతే సమర్పించవచ్చండి. మీరు ఎన్ని శనగలతో అయినా సమర్పించవచ్చు. దాని మీద ఒక గుప్పెడు శనగలు ఎక్కువగా తీసుకోవాలండి. అంటే మనం నూట ఎనిమిది శనగలు సమర్పించాలనుకున్నాం అనుకోండి, నూట ఎనిమిది శనగల వరకు మనము కౌంట్ అనేది చేసుకోవాలి. దాని తర్వాత కొన్నైనా సరే మనం కౌంట్ చేసుకోకుండా వేసేసుకోవాలండి. ఇది నాకు పంతులు గారు ప్రత్యేకించి దక్షిణామూర్తి స్వామి వారి దేవాలయంలో సమర్పించేటప్పుడు చెప్పారనమాట. అలా లెక్క పెట్టుకొని ఎప్పుడు కూడా స్వామివారికి ఇవ్వకూడదమ్మా. దాని మీద అవి ఎన్నైనా అవ్వచ్చు, ఒక నాలుగైనా ఆరైనా పదైనా కౌంట్ చేసుకోకుండా అలా కళ్ళు మూసుకొని వేసేసుకొని అప్పుడు మాల అల్లుకొని తీసుకొనిరా నెక్స్ట్ వీక్ వచ్చేటప్పుడు అని ఆ విషయాన్ని నేను మీకు కూడా షేర్ చేస్తున్నానండి. చూసారు కదా, శనగల్ని ఇలా వాటర్లో నుంచి తీసి డైరెక్ట్గా మాల అల్లేసామనుకోండి, చెయ్యి అనేది జారుతూ ఉంటుంది. అంత పర్ఫెక్ట్గా మనం మాల అల్లలేమండి. కాబట్టి కొంచెం శుభ్రమైన క్లాత్తో శనగల్ని తడి లేకుండా తుడిచేసుకొని ప్లేట్లో వేసుకొని మనము శనగల మాల అల్లుకుంటే శనగలు అనేవి మన చేతిలో జారకుండా చక్కగా మాల అల్లుకోవడానికి వీలుగా ఉంటాయండి. ఈ మాల అల్లుకోవడం కోసం సూదిని మరీ పెద్దగా అంటే చాలా లావుగా ఉన్నది తీసుకోకూడదండి. కొంచెం సన్నగా ఉండాలి, కొంచెం బాగా పొడవుగా ఉండాలి, మరీ ఎక్కువ లావుగా ఉండకూడదు. ఆ విధంగా ఉండేలాగా చూసుకోవాలి. ఈ శనగల్ని ఇలా స్ట్రైట్గా పెట్టి మనం ఎప్పుడూ ఆ మాల అల్లకూడదండి, అడ్డుగా పెట్టి అల్లుకోవాలన్నమాట. అప్పుడే మనకి శనగల మాల అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. అలాగే ఈ శనగల మాలని మనము ఎన్ని వారాలు సమర్పించాలి అంటే ఐదు వారాలు లేదా తొమ్మిది వారాల రోజు తొమ్మిది వారాలు అలా మీ మనసులో, లేదంటే పదకొండు వారాలు అలా సంకల్పం చెప్పుకొని స్వామివారికి సమర్పించవచ్చండి. ఈ శనగల మాలని మనము ప్రతి గురువారము కూడా సమర్పించవచ్చు, లేదంటే గురుపౌర్ణమి రోజు సమర్పిస్తే చాలా చాలా మంచిదండి. గురువు అనుగ్రహం మన మీద పరిపూర్ణంగా ఉంటుందన్నమాట. మనకు ఎప్పుడైనా సరే అండి ఏదైనా పనుల్లో ఆటంకాలు వస్తూ ఉంటాయి. మనం అనుకున్న పనులు సక్రమంగా స ఏవైనా సరే జరగకుండా ఆటంకాలు వచ్చేటప్పుడు ఈ విధంగా స్వామివారికి శనగల మాలని సమర్పించి చూడండి. మనం అనుకున్న ప్రతి పని, అంటే ఉద్యోగం అవ్వచ్చు, వివాహం అవ్వచ్చు, ఇలా అనుకున్న పనులు అనుకున్న విధంగా జరుగుతాయన్నమాట. ఇక దేవాలయంలో ఇచ్చామనుకోండి, అక్కడ ఇచ్చేస్తాం, మనం ఇంటికి వచ్చేస్తాం. అలా కాకుండా ఇంట్లో ఉన్న పూజా మందిరంలో దేవుడి ఫోటోలు ఉంటాయి కదండి, అంటే బాబావారిది కానీ దత్తాత్రేయుల వారి కానీ, అలా అక్కడ సమర్పించామనుకోండి, ఆ శనగల మాలని ఏం చేయాలి అంటే కనుక దాన్ని మనం నైవేద్యంగా స్వీకరించవచ్చండి, లేదంటే మొక్కల్లో వేయవచ్చు, లేదు అంటే కనుక మనం ఎక్కడైనా పారే నీటిలో కూడా వేసేయవచ్చు, లేదా ఆవులకి కూడా పెట్టవచ్చు అన్నమాట. అయితే ఈ శనగల మాలని అల్లుకునేటప్పుడు దారానికి కొద్దిగా పసుపు రాసుకొని మనం మాల అనేది అల్లుకుంటే చాలా మంచిదండి. అలాగే నేనైతే ఇక్కడ కొన్ని ఎక్స్ట్రా శనగలు అయితే నానబెట్టాను కదా, వాటిని ఉడికించి నైవేద్యంగా అయితే దేవాలయానికి తీసుకెళ్తానండి. ఇలా వాటిలో నుంచి కొన్ని శనగల్ని మాలగా అల్లుకుంటాను, ఇంకొన్ని శనగల్ని నైవేద్యంగా కూడా గుడిలో స్వామివారికి అయితే సమర్పిస్తానన్నమాట. నేనైతే ఇక్కడ చిన్న మాల అల్లుకున్నాను కదండి, అదేమో ఇంట్లో సాయిబాబా వారి విగ్రహానికండి. పెద్ద మాల అల్లాను కదా నూట ఎనిమిది శనగలతో, దాన్ని వచ్చేసి నేను దత్తాత్రేయుల వారి గుడిలో అయితే ఇస్తానండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఈ విషయం గురించి కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. వీడియో చూసినందుకు మీకు కృతజ్ఞతలు. ఓం నమః శివాయ.